Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ కాటన్ శారీస్తో మీ ముందుకు రావడం జరిగిందనమాట. సో ఈ శారీస్ అన్ని నేను రీసెంట్గా కంచికి వెళ్ళి తీసుకొచ్చిన శారీస్. ఇవన్నీ ప్యూర్ కంచి కాటన్ శారీస్. అన్ని శారీస్లలో బ్లౌజెస్ ఉంటాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డీసెంట్గా ఉంటాయి. మనకి మెయిన్గా కాటన్ శారీస్ అనేవి కొంచెం తక్కువ దొరుకుతుంటాయి కాబట్టి నేను ఈసారి కంచికి వెళ్ళి కాటన్ శారీస్ అయితే ఎక్కువ తీసుకురావడం జరిగింది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ యాష్ కలర్కి ఈ విధంగా అయితే మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మనకి ప్రతి శారీలో బ్లౌజ్ ఉంటుంది, నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి బూటా అనమాట శారీలో. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ విధంగా మెహందీ గ్రీన్ కలర్కి ఈ విధంగా పింక్ కలర్ అయితే సెట్ చేశారు. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కావాలనుకునే వాళ్ళు తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్కి డార్క్ పింక్ అయితే ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్ కలర్కి ఇది వచ్చేసి green colour, dark green colour అనమాట. బ్లౌజెస్ ప్రతి శారీలో ఉంటాయి మీకు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్కి మెరూన్ కలరు. ఇది వచ్చేసి యాష్ కలర్కి ఒక మంచి పింక్ కలర్ బార్డర్ అనమాట. అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా బాగున్నాయి. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఒక కలర్ కాంబినేషను. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్ ఇచ్చారు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బ్లాక్ కలర్కి పింక్ కలర్ అయితే ఇచ్చారనమాట. ప్రతి శారీలోనూ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ శారీస్ ప్రైజెస్ అన్ని కూడా మనకి 1600 రూపీస్ ఓన్లీ. ఇది ప్యూర్ కంచి కాటన్ శారీస్. ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్కి ఈ విధంగా రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ రెడ్ వస్తుంది, అంటే ప్లేన్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో హ్యాండ్స్కి మాత్రం రెడ్ బార్డర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ అండ్ బ్లూ మిక్స్కి ఈ విధంగా బ్లూ కలర్ బార్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ విధంగా మంచి గ్రీన్ కలర్కి ఈ విధంగా బార్డర్ అయితే సెట్ చేశారు. సో నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఒకలాంటి పింక్ కలర్కి ఈ విధంగా అయితే పర్పుల్ కలర్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి లాస్ట్ కలర్ శారీ. పింక్ కలర్కి ఈ విధంగా టెంపుల్ డిజైన్తో ఈ విధంగా బార్డర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ప్యూర్ కంచి కాటన్, నేను డైరెక్ట్గా కంచికి వెళ్ళి తీసుకురావడం జరిగింది. సో అన్ని శారీస్ ప్రైజెస్ కూడా 1600 రూపీస్ ఓన్లీ ఫ్రెండ్స్. కావాలనుకునే వాళ్ళు తొందర తొందరగా స్క్రీన్ షాట్ చేసి నాకు పంపించవచ్చు. సో ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే మీ అందరు లైక్ చేయండి. అందరికీ ఒకసారి మళ్ళీ నా వీడియోస్ వాచ్ చేస్తున్నందుకు thank you so much. Thanks once again friends.